వైఎస్సార్ కడప జిల్లా బద్వేల్ మండలం బైనపల్లి గ్రామ సమీపంలో నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి అక్రమంగా ఇంటిని నిర్మించాడని ఇరిగేషన్ మరియు రెవెన్యూ అధికారులు గురువారం ఇంటిని కూల్చివేశారు అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిందేనని అధికారులు ఇటువంటి నోటీసు ఇవ్వకుండా తొలగించడమేందని అడ్డుకోవడానికి ప్రయత్నించిన గ్రామస్తులు అనేక నాటకీయ పరిణామాల మధ్య రాత్రి అధికారులు ఇంటిని కూల్చివేశారు ఈ సందర్భంగా బాధితుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రభుత్వంలోనే నేను ఇంటి నిర్మాణాలు చేశానని అన్ని అనుమతులు ఉన్నాయని అర్ధరాత్రి ఇంటిని కూల్చడమేంటని కక్షపూరితంగానే టీడీపీ నాయకులు మా ఇంటిని కూల్చివేశారని శ్రీకాంత్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు అక్రమ నిర్మాణాలని ప్రభుత్వం గుర్తిస్తే పగటి తొలగించాలని అర్ధరాత్రి పూట తొలగించడం ఏంటని అధికారుల తీరును తీవ్రంగా దుయ్యబట్టారు ఈ సంఘటనపై ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి మున్సిపల్ చైర్మన్ వాకమల్ రాజగోపాల్ రెడ్డి బద్వేల్ జెడ్పీటీసీ చిన్న పోల్ రెడ్డి పలువురు చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్న కారణంగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు బాధాకరమైన చాలా చాలా నిజంగా చెప్పుకోవాలంటే బాధగా ఉంది ఎందుకంటే ఇది ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు కక్ష సాధింపు కిందగా చేశారు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ మేము సర్పంచ్గా ఉన్నప్పటికీ ఏ రోజు కూడా టీడీపీ అని కానీ వైసీపీ అని కానీ భేదం లేకుండా ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకున్నాము అందరికీ కూడా మేము న్యాయం చేసినాం ఏది కూడా వాళ్ళకు ఏ సమస్య వచ్చి ఎక్కడ పంచాయతీ ఆఫీసులకు వెళ్ళినా మా ప్రజలు ఎటువంటి సమస్య ఉన్నా ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు ఇబ్బంది కలగకుండా అందరికీ కూడా న్యాయం చేస్తూ వచ్చినాము అయితే టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎలక్షన్కు ముందు తెలుగుదేశం లేక రమ్మని మమ్మల్ని చాలా ప్రెజర్ చేశారు మేమైతే రాము ఖచ్చితంగా మేము జగన్ అన్నమటే ఉంటామని చెప్పేసి చెప్పినాం కరాగండిగా అయితే అది మనసులో పెట్టుకునే వాళ్ళు ఎలక్షన్ జరిగిన రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏదో విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేని చూశారు కానీ ఇంత స్థాయిలో ఈ స్థాయిలో మా మీద ఇంత కక్ష పెంచుకున్నారని చెప్పేసి మేము కళ్ళ కూడా అనుకోలేదు తెలిసిన సమాచారం ప్రకారం కొంతమంది చెప్పిన అధికారుల ప్రకారము రితీష్ రెడ్డి గారు నా రితీష్ రెడ్డి అన్న మీరే చల్లగా పడుకోండి మీరే అన్నారు అధికారికి ఫోన్ చేసి మీరు రూమ్ పగల కొడితే కుర్చీలో కూర్చోవనం అండి అధికారంగా లేదంటే మీరు కుర్చీలో కూర్చోకుండా రేపు నుంచి ఉద్యోగాలు మానేసుకోండి ఇన్నెలలో కూర్చోండి అని చెప్పేసి అంత గట్టిగా చెప్పినారు మరి అంత గట్టిగా చెప్పడానికి కారణం ఏంటో మాకైతే తెలీదు మేము ఏ రోజు కూడా మీ పార్టీ వాళ్ళకు కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టలేదు పెట్టము కూడా మాకు అలాంటి ఉద్దేశాలు కూడా లేవు కానీ మరి మీరు ఏ కొత్త సంస్కారం తీసుకొని వచ్చినో కానీ బద్వెల్లో ఇప్పటివరకు జిల్లా రాష్ట్రంలో ఎక్కడైనా జరుగుతూ ఉన్నాయేమో కానీ మన బద్వెల్ ప్రాంతంలో మటుకు నాకు తెలిసినంత వరకు మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు ఇరవై ఐదేళ్ళ నుంచి ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా గెలిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా కక్ష సాధింపు చర్యలు చేయలేదు వైసీపీ నాయకులే కూడా తిరుతగా ఉంటారు గోధిరెడ్డి సార్ని వాస్తవంగా చెప్పాలంటే ఏంది సార్ మీరు అందరూ అంతా ఒకేలాగా ఉండాలి సమన్వయం చేయాలమ్మా మీరు ఇట్లా మాట్లాడద్దు అట్లా మాట్లాడదు అని అంటారు అది కూడా గోధిరెడ్డి సార్ మీద వైసీపీ నాయకులు ఒక ఇంత కోపం ఉన్నప్పటికీ కూడా ఆయన ఏవి కూడా ఆయన పెట్టుకోకుండా అతని సంస్కారాన్ని అతను నిలబెట్టుకున్నారు కానీ టీడీపీ నాయకులు ఎందుకో తెలియదు కానీ వాళ్ళు సంస్కారాన్ని మట్టుకు వెళ్లబుస్తున్నారు అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఒకటే పని మీద పడ్డారు భూముల కబ్జాలు చిన్న చితుకలను బెదిరించడాలు డబ్బులు వసూలు చేసుకోవడాలు ఇవన్నీ రెగ్యులర్గా టీడీపీ నాయకులే మాకు చెప్తా ఒక వైసీపీ నాయకులకు సంబంధించింది కాదు టీడీపీ నాయకులు ఎంతోమంది కూడా చెప్తా ఉండరు ఏ రకంగా చేస్తున్నారు మా నాయకులు ఏం చేయాలి అని చెప్పేసి అవన్నీ పేర్లు పెట్టడం బయట పెట్టడం మాకు ఇష్టం లేదు కనీసం ఇప్పటికైనా నేను నష్టపోయినా నాకేం సమస్య లేదు పోతే పోయింది అనుకుంటాను నా బాధ నేను పడతాను కానీ ఇప్పటికైనా ఈ ఈ దీనికి స్వస్తి బలికి మీరందరూ కూడా మంచి పరిపాలన చేయండి ప్రజలు మీకు అధికారం ఇచ్చారు మంచిగా పరిపాలించండి అంతే ఇలాంటి ఇలాంటిది దుస్సాహకరమైన చర్యలు మటుకు చేయొద్దని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను ఇంకొక విషయం ఏంటంటే ఈ స్థలానికి సంబంధించి అయినా మా అబ్బగారి తరం నుంచి దాదాపు అరవై ఏళ్ళ నుంచి ఇక్కడ వాములు వేసుకుంటా కుటాలు వేసుకొని తర్వాత రేకులు ఇల్లు వేసుకోండి కానీ ఈరోజు నాకేదో ఊర్లో చిన్న ఇల్లు ఉండదు కానీ ఎప్పుడన్నా మేము వచ్చినప్పుడు పర్సనల్గా కూర్చొని మాట్లాడుకునేదానికని చెప్పేసి మేము ఒక ఎనిమిది వేల తొమ్మిది వేల క్రితం అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే మేము నిర్మించుకున్నాము దీనికి తూర్పు ఉత్తర వల్ల పక్క కూడా తెలుగుదేశం గవర్నమెంటే సిమెంట్ రోడ్డు వేసింది మేము కూడా వేసింది అది మరి వాళ్ళు చెల్లో ఎందుకు వేసారు చెరువు చోట్ల ఎందుకు వేసారు మరి వాళ్ళు దానికి సమాధానం చెప్పాలి ఇవన్నీ కూడా దీనికి ఎదురుగా మాకు ఎదురుగా ఒక ఐదు వందల రూములు అటు అటు అక్కడ చూపిస్తే తెలుసు ఐదు వందల రూములు మొత్తం చెల్లో నడి చెల్లో కట్టారు వాటి మీద ఎటువంటి యాక్షన్ లేదు మరి ఇవన్నీ ఎందుకు చేస్తాండ్రో ఏమో ఇవన్నీ కూడా మీరు ఇప్పటికైనా కూడా దీనికి జాగ్రత్తగా దీన్ని టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చర్యలు ముందు ముందు చేయొద్దని చెప్పేసి ఇంకా చిన్న తెతుకొల మీద కష్టమీద పోగొద్దు అని చెప్పేసి ఇప్పటికే మీ మీద చాలా అలిగేషన్లు వచ్చి ఉన్నాయి ఇవన్నీ కూడా ఇప్పటికీ స్వస్తి పలకపోతే మేము ఇంకా ప్రత్యక్ష పోరాటం లేక దిగుతాము దాంట్లో వెనుకడుగు వేసేదే లేదు మా పార్టీ తరఫు నుంచి మాకు ఎంతవరకు సపోర్ట్ ఉన్నా ఉండకపోయినా కూడా చిన్న తెతుకొలను బెదిరించడాలు డబ్బులు వసూలు చేసుకోవడాలు ఇవన్నీ రెగ్యులర్గా టీడీపీ నాయకులే మాకు చెప్తా ఉన్నారు ఒక వైసీపీ నాయకులకు సంబంధించింది కాదు టీడీపీ నాయకులు ఎంతోమంది కూడా చెప్తా ఉండరు ఏ రకంగా చేస్తున్నారు మా నాయకులు ఏం చేయాలి అని చెప్పేసి అవన్నీ పేర్లు పెట్టడం బయట పెట్టడం మాకు ఇష్టం లేదు కనీసం ఇప్పటికైనా నేను నష్టపోయినా నాకేం సమస్య లేదు పోతే పోయింది అనుకుంటాను నా బాధ నేను పడతాను కానీ ఎంత ఇప్పటికైనా ఈ ఈ దీనికి స్వస్తి బలికి మీరందరూ కూడా మంచి పరిపాలన చేయండి ప్రజలు మీకు అధికారం ఇచ్చారు మంచిగా పరిపాలించండి అంతే కానీ ఇలాంటిది దుస్సాహకరమైన చర్యలు మటుకు చేయొద్దని చెప్పేసి కోరుకుంటా ఇంకొక విషయం ఏంటంటే ఈ స్థలానికి సంబంధించి అయినా మా అబ్బగారి తరం నుంచి దాదాపు అరవై ఏళ్ళ నుంచి ఇక్కడ వాములు వేసుకుంటా కుటాలు వేసుకొని తర్వాత రేకులు ఇల్లు వేసుకోండి కానీ ఈరోజు నాకేదో ఊర్లో చిన్న ఇల్లు ఉండదు కానీ ఎప్పుడన్నా మేము వచ్చినప్పుడు పర్సనల్గా కూర్చొని మాట్లాడుకునేదానికని చెప్పేసి మేము ఒక ఎనిమిది ఏళ్ళ తొమ్మిది ఏళ్ళ క్రితం అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లోనే మేము నిర్మించుకున్నాము దీనికి తూర్పు ఉత్తర వల్ల పక్క కూడా తెలుగుదేశం గవర్నమెంట్ సిమెంట్ రోడ్ వేసింది మేము కూడా వేసింది అది మరి వాళ్ళు చెల్లో ఎందుకేసారో చెరువు చోట్ల ఎందుకు వేశారో మరి వాళ్ళు దానికి సమాధానం చెప్పాలి ఇవన్నీ కూడా దీనికి ఎదురుగా మాకు ఎదురుగా ఒక ఐదు వందల రూములు అటు అటు అక్కడ చూపిస్తే తెలిసి ఐదు వందల రూములు మొత్తం చెల్లో నడి చెల్లెలు కట్టారు వాటి మీద ఎటువంటి యాక్సిన్ లేదు మరి ఇవన్నీ ఎందుకు చేస్తానో ఏమో ఇవన్నీ కూడా మీరు ఇప్పటికైనా కూడా దీనికి జాగ్రత్తగా దీన్ని టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చర్యలు ముందు ముందు చేయొద్దని చెప్పేసి ఇంకా చిన్న చిత్రకొల మీద అర్థం మీద పోకూడదని చెప్పేసి ఇప్పటికే మీ మీద చాలా అలిగేషన్స్ వచ్చి ఉన్నాయి ఇవన్నీ కూడా ఇప్పటికి స్వస్తి పలకపోతే మేము ఇంకా ప్రత్యక్ష పోరాటం లేక దిగుతాము దాంట్లో వెనుకడుగు వేసేదే లేదు మా పార్టీ తరఫు నుంచి మాకు ఎంతవరకు సపోర్ట్ ఉన్నా ఉండకపోయినా కూడా నేను మీ మీద పోరాడతాను మీరు కానీ ఎక్కడైనా తప్పు చేసినా ఏం చేసినా కూడా మీరు అందరి మీద ఖచ్చితంగా నేను ప్రత్యక్షంగా పోరాడతాను మా ఎమ్మెల్సీ గారు రాకపోని ఎంపీ గారు రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోని మా ఎమ్మెల్యే గారు రాకపోని మా నాయకులు రాకపోని ఇది మటుకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను నితీష్ రెడ్డి అన్న మీకే చెప్తా ఉన్నాను ఇప్పుడు కానీ ఇవి సాధించుకుంటే బాగుంటుంది లేదంటే మటుకు రాబోయే రోజులే వేరేగా ఉంటుంది ఇది మీరు బెదిరింపు అనుకోండి వీడిట్లో మాట్లాడుతున్నారని మీరు ఇంకా ఎక్కువ నా మీద కలిసి పెంచుకోవచ్చేమో పెంచుకోండి నాకేం ప్రాబ్లం లేదు కానీ ఇది మటుకు మంచి పద్ధతి కాదు మీ నాయకులే మీ మీద చాలా చెప్తా ఉంటారు అది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటుండ్రు మరి ఇలాంటి వాళ్ళు మీరు ఇట్లాంటివి చేయడం అనేది మీకు ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీ మనసాక్షిగా ఆలోచించుకోండి ఒక అధికారులకు మీరు కొత్తగానే కుర్చీలో కూర్చోండి లేదంటే అసలు ఆఫీస్గా రావద్దనే మాట అన్నారంటే మీరు ఇంకా మరి ఏందో అది మీకొక్కరికే మీకు మీ సంస్కారము మీ గొప్పతనము ఇంకా మీకే చెందాలి అంతగా ఇంకా ఇంకా అంతకు మించి ఏం లేదు థ్యాంక్ యూ ధన్యవాదాలు